గోదావరిలో అసలు వరద జలాలే లేవు, Bhanakacherla నిర్మాణం అసాధ్యం అంటున్నారు వెదిరే శ్రీనివాస్. ఆయననేమో ఇప్పుడు వెదిరే శ్రీనివాస్ ఎక్స్పర్ట్ ఏమో గోదావరిలో అసలు వరద జలాలే లేవంటే, చంద్రబాబు ఏమో 2000 టీఎంసీల వరద నీళ్లు గోదావరిలో కలుస్తున్నాయి, అలా 200 టీఎంసీలు మేము వాడుకుంటున్నాం, కావాలంటే మీరు వాడుకోండి అని ఈ రెండు కళ్ళ సిద్ధాంతం చెప్తుండు చంద్రబాబు.
శ్రీరామ్ మేము వాడుకుంటున్నాం చెప్తా ఉన్నాం.
Bhanakacherla అసాధ్యం వెదిరే శ్రీనివాస్. ఆ నదిలో సగటు ప్రవాహాలు లెక్కిస్తే ఉన్నది 1138 టీఎంసీలే. అందులోనూ బేసిన్లోని అన్ని రాష్ట్రాలకు వాటా ఉంటుంది. ట్రిబ్యునల్ అవార్డు సిడబ్ల్యూసి నిబంధనలకు Bhanakacherla విరుద్ధం. ఏపీ చెబుతున్న వరద జలాలన్నీ ఊహాజనితమే. ఆ ప్రాజెక్టులో Telangana తో పాటు బేసిన్లోని రాష్ట్రాలకు నష్టమే. ఆ టీజేయు నిర్వహించిన మీట్ the ప్రెస్లో పీపీటీ మాత్రం ఇచ్చిండు. ఒకసారి ఇది మన Telangana అస్తిత్వానికి వార్త ఒకసారి చదువుదాం.
సంబంధించిన వార్త చదవాలి, మొత్తం చదవాలి.
గోదావరిలో వరద జలాలు అన్నవే లేవని, అసలు ఇప్పటి వరకు దేశంలోనే ఆ కాన్సెప్ట్ లేదని కేంద్ర జలశక్తి శాఖ మాజీ సలహాదారు వెదిరే శ్రీనివాస్ చెప్పారు. ఏపీ నిర్మించ తలపెట్టిన Bhanakacherla ప్రాజెక్టు అసాధ్యమని అన్నారు. ట్రిబ్యునల్లు కేటాయించిన నీళ్లను ఎగువ రాష్ట్రాలు వాడుకోవడం వల్లే దిగువకు వెళ్తున్నాయని, అంతే తప్ప గోదావరిలో వరద జలాలు లేవని అన్నారు. సగటు వరద ప్రవాహాలను లెక్కిస్తే 1138 టీఎంసీల జలాలే అందుబాటులో ఉన్నాయని, 3000 టీఎంసీలకు పైగా ఉంటాయన్నది నిజం కాదని పేర్కొన్నారు. ఆ 1138 టీఎంసీలో అన్ని రాష్ట్రాలకు వాటా ఉంటుందని తెలిపారు. మంగళవారం Telangana జర్నలిస్టు యూనియన్ టీజేయు ఆధ్వర్యంలో గోదావరి జలాలు వివాదాలు వాస్తవాల పేరిట హైదరాబాద్లోని ఓ హోటల్లో నిర్వహించిన మీట్ the ప్రెస్లో గోదావరి జలాలపై వెదిరే శ్రీరామ్ అన్నారు. ఈ వార్త, ఇదే వార్త ఇది వెలుగులో వచ్చింది. వెలుగు మన Telangana పత్రిక.
పేపర్
ఇదే వార్త ఆంధ్రజ్యోతిలో ఎందుకు రాలేదు? ఇదే వార్త ఈనాడులో ఎందుకు రాలేదు?
ఈనాడులో
ఇదే వార్త ఈ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఛానల్ ఎందుకు రాలేదు? ఇదే వార్త ఈటీవీలో ఎందుకు రాలేదు? ఇదే వార్త TV5లో ఎందుకు రాలేదు? ఇదే వార్త ఎన్టీవీలో ఎందుకు రాలేదు? ఇదే వార్త మా న్యూస్లో ఎందుకు రాలేదు? ఒకసారి మీరు ఆలోచించండి. ఇవన్నీ కోసం పనిచేస్తున్నాయి ఈ ఛానళ్ళు. వీళ్ళందరూ నిజంగా చెప్తున్నా కదా, ఈ కమ్మ మీడియా ఏదైతే ఉంటుందో ఈ మీడియా మొత్తం పోయి అమరావతిలో ఛానళ్ళు పెట్టుకొని మా Telangana వదిలేస్తే మేమే ప్రశాంతంగా ఉంటాం.
పచ్చ మీడియా పెట్టుకో, ఆడ పెట్టుకోరు, ఆడ భయం బాగా వాళ్ళకు, ఆడ పెట్టుకోరు. ఇక Bhanakacherla కాంట్రాక్టర్ల కోసమే ఇప్పటికే 10 లక్షల కోట్ల అప్పుల్లో ఏపీ, కొత్తగా Bhanakacherla కోసం 82,000 కోట్ల లోన్లకు రెడీ. ఇక ప్రాజెక్టు ఆచరణ సాధ్యం కాదని కేంద్ర సంస్థలు చెప్తున్నా ఏపీ సర్కారు బేఖరాతు చేస్తూ ఉన్నది. ఇక ఏపీ పాలిట తెల్ల ఏనుగు అవుతుందంటూ ఎక్స్పర్ట్స్ హెచ్చరిస్తున్నా don't care అంటా ఉన్నదట. ఇక Bhanakacherla కాంట్రాక్ట్ కోసం ఇప్పటికే రంగంలోకి దిగిన ఓ బడా ఏజెన్సీ తనకు కాంట్రాక్టర్ ఇస్తే Telangana సర్కార్ను ఒప్పిస్తానని బంపర్ ఆఫర్. 50,000 కోట్ల పనులకు ఏపీలో సబ్ కాంట్రాక్టర్ల లిస్టులు రెడీ చేసిరట. ఇక తమకు రావాల్సిన కమిషన్లు వచ్చాక ప్రాజెక్టు ఫెయిల్ అయితే దాన్ని కృష్ణా నీళ్లతో భర్తీ చేసే కుట్ర ఏపీలోనూ తప్పుపడుతున్న మేధావులు, ఆర్థిక నిపుణులు, ఆలోచనల పరుల వేదిక ఆధ్వర్యంలో Bhanakacherla వ్యతిరేకంగా పోరుబాట పడతా ఉన్నదట.
మరి Bhanakacherla కు వ్యతిరేకంగా పోరుబాట పట్టాల్సిందే, వాస్తవంగా పట్టాల్సిందే. Bhanakacherla ప్రాజెక్టుకు అనుమతులు ఇవ్వండి, ఏపీకి గోదావరి మిగులు జలాలను పూర్తిగా వాడుకునే హక్కు ఉంది, కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కోరిన ఏపీ సీఎం చంద్ర. అసలు గోదావరిలో మిగులు జలాలే లేదని వెదిరే శ్రీనివాస్ చెప్తా ఉన్నాడు కదా, మీకు ఆ గట్స్ ఉందా? వెదిరే శ్రీనివాస్ ముందు కూర్చొని పాయింట్ టు పాయింట్ మాట్లాడే గట్స్ ఉందా మీకు? రండి చూద్దాం.